ఉల్లిపాయ పకోడీ తినుంటారు, చికెన్ పకోడీ తినుంటారు, కానీ ఇలా పాలకూర పకోడీ ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ పకోడీ చేసుకోవడానికి పెద్ద కట్ట పాలకూరను తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పకోడీలో కారం వేయరండి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను వాముని ఇలా అరచేతిలో వేసుకొని బాగా రబ్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, డైజెషన్కి కూడా మంచిదన్నమాట వాము వేసుకోవటం వల్ల. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ సరిపోయిన సాల్ట్, ఒక పావు టీ స్పూను వంట సోడా కూడా వేసుకొని ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా ఈ ఆకుకూరని చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండినంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కాస్త గట్టిగానే వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని పెట్టుకోవాలి. అప్పుడే ఆయిల్ అనేది పీల్చకుండా పకోడీ బాగా వస్తాయి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా పకోడీలు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.